మేము చాలా రోజులుగా మరి మహిళా సంఘాలకు ఇవ్వాలనుకున్నటువంటి యూనిఫామ్ శారీస్ ఇక్కడ మా జౌళి శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, మా సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారం, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరి శైలజ రామయ్యర్ గారు వారు ఇక్కడ మన కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా సిరిసిల్ల, అదేవిధంగా చొప్పదండి వివిధ ప్రాంతాలలో నేతన్నలను గుర్తించి వారికి దాదాపుగా 65, 64 లక్షల చీరలను మేము ఇక్కడికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సరే, కొంత డిలే అయినప్పటికీ మరి అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క స్థితిగతులు, వారి యొక్క ఉద్దేశము, వారు నేస్తున్నటువంటి పని విధానాన్ని కూడా నేను ఎప్పుడు డైరెక్ట్గా సిరిసిల్లలో పరిశీలించలేదు. ఈరోజు మా స్థానిక మా విప్పు గారు, వేములవాడ ఎమ్మెల్యే గారు, మా సోదరుడు ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, ఇతర సోదరులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి మరి సిరిసిల్ల పట్టణంలో నేతన్నలతో కలిసి వాళ్ళ యొక్క సంతోషాన్ని, వాళ్ళ యొక్క కష్టాన్ని చూడడం జరిగింది, పరిశీలించడం జరిగింది, పంచుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఒకటే విజ్ఞప్తి, రెగ్యులర్గా మాకు పని కల్పించాలి అని. తప్పకుండా రెగ్యులర్గా పని ఉండే విధంగా మరి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఇంకా ఇతరత్ర చీరలకు సంబంధించి కానీ, యూనిఫామ్కి సంబంధించి కానీ, హాస్టళ్లలో ఇచ్చేటువంటి దుప్పట్లకు సంబంధించి కానీ, ఇవన్నీ కూడా ఇలా నేతన్నలకు అందించి వాళ్లకు నిరంతరం పని కల్పించే విధంగా కృషి చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. దానితోటి ఇక్కడ మరి ఒక ఫ్యాక్టరీ కూడా వేములవాడలో 50 క్రోర్స్ తోటి ఈ నేతన్నలకు ఉపయోగపడేటువంటి యార్న్ డిపో అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మా మంత్రులు శ్రీధర్ గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అడ్లూరు లక్ష్మణ్ గౌడ్ గారు, లక్ష్మణ్ గారు సహాయ సహకారాలతోటి వారి యొక్క విజ్ఞప్తి మేరకు, మరి స్థానిక ప్రజాప్రతినిధి యొక్క విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు పూర్తిగా సానుకూలంగా ఉండి, ముఖ్యంగా మనం రాష్ట్రంలో మహిళలను, కోటి మంది మహిళలను మహిళా సంఘాల్లో చేర్పించాలి, వాళ్ళందరినీ కూడా కోటీశ్వరులను చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం. దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు వడ్డీ లేకుండా 27,000 కోట్లకు పైగా రుణాలు ఇవ్వడం జరిగింది. మహిళలకు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, అదేవిధంగా మరి పెట్రోల్ బంకులు కానీ, సోలార్ కానీ, పౌల్ట్రీ కానీ, మరి డైరీ ఫార్మ్స్ కానీ, ఇట్లా 20, 22 రకాల వర్కులు కూడా గుర్తించి వాళ్లకు వర్క్స్ ఇచ్చి తద్వారా వాళ్ళ ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా బస్సులు ఫ్రీ చేసినాం. బస్సుకు ఓనర్లు కూడా మండల సమైక్యలకు దాదాపు ఇప్పటి వరకు 150కి పైగా మండలాల్లో బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క బస్సుకు 70,000 రూపాయలు నెలకు మహిళలకు ఆర్టీసీ ద్వారా రావడం జరుగుతుంది. సో వాళ్ళు ఎక్కడికన్నా పోయినప్పుడు ఒక గుర్తింపు అనేది ఉండాలి. ఏదన్నా బస్ ఎక్కినా లేదా ఎక్కడన్నా మీటింగ్లో పోయినా వాళ్ళ శారీ చూసి వీళ్ళు ఎస్హెచ్జి గ్రూప్స్ మహిళా సంఘాల వాళ్ళు అనేటువంటి గుర్తింపు కూడా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మహిళా సంఘాలలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒకే ఏకరూప దుస్తులని పెట్టి మరి ఒకే రకమైనటువంటి యూనిఫామ్స్ను అందించడం జరుగుతుంది. మరి మొన్ననే మా అంగన్వాడీలో కూడా ఇక్కడే నేతన్నలతో నేపించి దాదాపుగా 75,000కు పైగా అంగన్వాడీ ఆయలు, అదేవిధంగా టీచర్ అమ్మలకు మరి నేతన్నలు నేసినటువంటి చీరలే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మహిళా గ్రూపులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని రెగ్యులర్ చేయడం కోసం, ఎందుకంటే నేతన్నల బతుకులను బాగు చేయాలంటే వాళ్ళకు నిరంతరం ఉపాధి ఉండాలి కాబట్టి ఆ ఉపాధిని కల్పించే ఉద్దేశంతో ఎక్కడో మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చుకునే ఏదైతే మన ఫ్యాక్టరీ ఉందో ఇప్పుడు మనం వేములవాడలో పెట్టింది, మరి ఆ ఐటమ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉండాలని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి మేము మహిళా సంఘాలను బలోపేతం చేయడం ద్వారా, మహిళలను బలోపేతం చేయడం ద్వారా ఇవాళ ఎక్కడికన్నా ఒక 10,000 కావాలంటే వడ్డీ వ్యాపారం దగ్గర పోతే వడ్డీలకు చక్ర వడ్డీలు వసూలు చేస్తారు. ఇవాళ 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఎంత తీసుకున్నా మరి మహిళలకు మేము ఇస్తా ఉన్నాం. వాళ్ళకి ఇవాళ చూస్తే మీరు మహిళా సంఘాలలో ముఖ్యంగా వడ్డీ లేని రుణాలతోటి ప్రతి కుటుంబంలో ఒక సంతోషం ఉంది. ఆపద వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏదన్నా వచ్చినా కూడా నాకు మహిళా సంఘం ఉందని. ఇంతకు మీరు ఒక్కసారి గమనిస్తే మనం ఇప్పుడు 3,500 ప్రతి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినాం. అందులో మహిళా సంఘంలో ఉన్న ఆమెకు ఒకవేళ అర్హురాల ఇల్లు వస్తే ఆమె ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉంటే ఆమెకు 1,00,000 రూపాయలు ముందస్తుగా వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఒక్కొక్క జిల్లాలో 6 కోట్లు, 12 కోట్లు అట్లా ఇళ్లల్లో ఎవరైతే మహిళా సంఘంలో ఉన్నారో వాళ్ళకి ఆ రకమైనటువంటి సహాయం కూడా చేస్తా ఉన్నాం. ఇవాళ బ్యాంకర్లు ఇండివిజువల్గా ఇస్తలేరు కానీ మహిళా సంఘాల వాళ్ళకు మాత్రం లోన్స్ మరి ఇస్తున్నారు. ఎందుకంటే 98% రీపేమెంట్ అనేది సక్రమంగా ఉంది. గవర్నమెంట్ కూడా వడ్డీలన్నీ కూడా లేకుండా మరి మహిళలను ఇది చేస్తున్నారు. కాబట్టి మహిళలు వేరు, కుటుంబం వేరు కాదు. ఒక ఇంట్లో ఒక మహిళ పేరుతో లబ్ధి జరిగితే ఆ కుటుంబంలో కొడుకు బాగుంటాడు, బిడ్డ బాగుంటాడు, చదువులు బాగుంటాయి, ఆ ఇంటి యజమాని కూడా బాగుంటాడు, ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. కాబట్టి మహిళల సంతోషమే ఈరోజు ఆ ఇంటి సంతోషం. అలా వందల కుటుంబాలు సంతోషంగా ఉంటే ఆ ఊరు బాగుంటుంది, తద్వారా ఆ సమాజం బాగుంటుంది అనేది మరి అంబేద్కర్ గారి కలలను మేము నిజం చేసే దిశగా, మరి ఇందిరమ్మ కలలను నిజం చేసే దిశగా, నెహ్రూ గారి ఆశయాన్ని మహిళల పట్ల వారికి ఉన్నటువంటి గొప్ప కన్సర్న్ ఏదైతే ఉందో దాన్ని నిజం చేసే దిశగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు మహిళలకు ఒక యూనిఫామ్ లాగా మహిళా సంఘాలలో ఉండేటువంటి వాళ్ళకు ఉండాలని, అది ఎక్కడో వేరే కాడ కొనుక్కు రావడం కాకుండా ఇక్కడ మరి మన చేనేత కార్మికులకు ఇవ్వడం మూలంగా కొంత మేము ఇవ్వాలనుకున్న టైం కొంత డిలే అయింది వాస్తవానికి. అయినప్పటికి కూడా తొందరలోనే ఈ మంత్ ఎండింగ్ వరకు చేనేత కార్మికులందరూ కూడా మాకు ఆ చీరలన్నీ కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా అది రాబోయే నెక్స్ట్ మంత్లో మేము పంచడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
మేడం, ఇప్పటికి ఇంతకు రెండు సార్లు గవర్నమెంట్.
చెప్తున్నా, బతుకమ్మ చీరల విషయంలో ఇంకా మేము నిర్ణయం తీసుకోలే వాస్తవానికి.
ఇది ఇందిరా మహిళా శక్తి అంటే మహిళా సంఘాలలో ఉన్నటువంటి వాళ్లకు ఒక యూనిఫామ్ లాగా అని అనుకున్నాం. అది సరే రకరకాలుగా ప్రచారాలు చేశారు, కానీ మేము యూనిఫామ్ లాగా మహిళలు ఎటన్నా వెళ్ళినా, ఒక మహిళా సంఘాల మీటింగ్ పోయినా, మహిళలు ఎక్కడ ప్రోగ్రామ్స్ పోయినా వాళ్ళందరినీ చూడంగానే ఓ వీళ్ళు మహిళా సంఘం సభ్యులు అనేటువంటి ఒక గుర్తింపు ఉండాలి, వాళ్ళకు గౌరవం ఉండాలని. ఇందిరా బతుకమ్మ అనేది వాస్తవానికి సరే వాళ్ళు ఇండివిజువల్గా కొనుక్కుంటారని మేము కొంచెం ఆలోచించడం. భవిష్యత్తులో దాని గురించి కూడా ఒకసారి సీఎం గారితో మాట్లాడి ఇంకా వీళ్ళకు నిరంతరం పని కల్పించాలంటే ఎలాంటి బట్టలు ఇవ్వాలి, ఎలా మహిళలది ఇవ్వాలనా లేదా స్కూళ్ళది ఇవ్వాలనా హాస్టల్స్ది ఇవ్వాలా, ఇదన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి డిస్కస్ చేసి ఇంకా ఒక నెల 2 నెలల్లో వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తాం. ఇప్పుడు మాత్రం మేము మొదటి నుంచి అనుకున్నది మహిళా సంఘాలకు అంటే దాదాపుగా 64 లక్షల మంది మహిళా సంఘాలు ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా 67 లక్షల దాకా పెరిగేటువంటి అవకాశం ఉంది. మేము పెంచాలనుకుంటున్న మహిళల్ని మహిళా సంఘంలో ఉండడం ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. ఆపతికి సాపతికి డబ్బులు ఉంటాయి, అన్న చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు ఉంటారు తోడుగా ఒక 10 మంది. అదే కాకుండా ఏదైనా దురదృష్టవశాత్తు ఆ కుటుంబ సభ్యురాలు లోన్ తీసుకొని చనిపోయి ఉంటే 2 లక్షల లోన్ బీమా ఉంది, లోన్ మాఫీ చేస్తున్నాం. ఎవరైనా యాక్సిడెంట్లో మరణిస్తే లేదా ప్రమాదంతో చనిపోతే ఆ ఇంటికి మరి 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ పెట్టినాం. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు. ఇప్పుడు ఇందిరా మిల్లు వచ్చింది, అప్పులు పాపం ముందు బేస్మెంట్ లేపితేనే మనం బిల్లు ఇస్తున్నాం, ఎందుకంటే కడతారా కట్టరా తెలియక. అలాంటి వాళ్ళకు కూడా 1,00,000 రూపాయలు ముందస్తుగా మా మహిళా సంఘం సభ్యురాళ్లకు మేము బ్యాంకుల నుంచి మరి డబ్బులు కూడా ఇప్పేయడం జరుగుతుంది. ఇట్లా అనేక రకాలుగా వాళ్ళకి వడ్డీ కూడా పడతలేదు. బయట పోతే 10,000 తెచ్చుకుంటే దానికి చక్ర వడ్డీలు కట్టాల్సి వస్తుంటాయి. కాబట్టి మేము అందరికీ పిలుపునిస్తున్నాం, మహిళా సంఘాల్లో చేరడం ద్వారా ఆర్థిక స్వావలంబన ఉంటుంది, అదేవిధంగా ఒక సామాజిక న్యాయము చైతన్యము ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మాత్రం మేము అనుకునేది ఇప్పుడైనా ఎప్పుడైనా మేము ఒకటే అనుకున్నాం, మహిళా సంఘాలకు ఫస్ట్ ఈ ఏకరూప దుస్తులు యూనిఫామ్ లాగా ఇవ్వాలని ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అంగన్వాడీలకు ఇచ్చినాం, ఇప్పుడు మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తాం. అది కూడా మీరు అనే అటువంటి బతుకమ్మకు సంబంధించి కూడా అది ఎట్లా ఏంది ఏ రకమైనటువంటి చేయాలనేది కూడా ఒకసారి మా ఇంటర్నల్గా క్యాబినెట్లో డిస్కస్ చేసుకొని మాట్లాడాం.